మన హిందూ ధర్మంలోనే పిపీలకాది అంటే చీమలు మొదలుకొని బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఒక్క జీవికి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంటుంది. అందులో మనం చూసుకున్నట్టయితే కాకికి, ప్రతి ఒక్క జీవికి కూడా, గరుడ పక్షికి, ప్రతి జీవికి కూడా చాలా విశేషత ఉన్నది. ఆ విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో దశావతారాలలో చాలా కూడా ఆ మన జంతు రూపేణా ఉండి ఉంటాయి, మృగ రూపంలో ఉంటాయి, ఆ మత్స్య రూపంలో ఉంటాయి. అలాగా ప్రతి జీవి కూడా మనకు చాలా విశేషంగా మనం చూడడం జరుగుతుంది. అందులో కాలభైరవుడు కాశీ క్షేత్రానికి రక్షణ అధిపతి ఎవరైతే ఉన్నారో అతను కాలభైరవుడు. అంటే కాలభైరవుణ్ణి మనము కుక్కగా కూడా, శ్వాసము, కుక్క ఈ పేర్లతో కూడా మనం పిలుచుకోవడం జరుగుతుంది. ఈ కుక్కకు ఆరాధన చేయడం చేయవచ్చా అంటే చేయవచ్చు. ఎప్పుడు చాలా విషయాలలో ఉత్తర భారతదేశంలో కుక్కకు రొట్టెలు పెట్టడం జరుగుతాయి, చాలా వరకు పూజలు చేయడం జరుగుతాయి. ఎందుకు అంటే ఆ కుక్క కుజదోష నివారణార్థం దత్తాత్రేయుని దగ్గర కుక్క ఉంటుంది. ఆ దత్తాత్రేయుని కృప వల్ల గురువు అనుగ్రహ కృప కలుగుతుంది. అలాగే కుక్క అనుగ్రహ కృప వల్ల కుజదోషాలకు సంబంధించిన చాలా వరకు దోషాలు పోతాయని నమ్ముతారు. అది ఉత్తర భారతదేశంలో చాలా విశేషంగా ప్రగాఢంగా నమ్ముతారు కాలభైరవునిగా. మన హిందూ ధర్మంలో కూడా కుక్కకు చాలా విశేషత ఉన్నది. ఎలా అంటే ఒకానొకప్పుడు మహాభారతం ప్రారంభమయ్యేటప్పుడు మహాప్రస్థానం చేసినప్పుడు కూడా మళ్ళా యముడు కుక్క రూపంలోనే వచ్చారని నమ్ముతారు. కాబట్టి కుక్కకు దానం చేయడం వల్ల ఈ గ్రహదోషాలే పోవడం కాకుండా చాలా వరకు అపమృత్యు దోషాలు కూడా పోతాయని నమ్ముతారు. అలాగే ఆ యముని అనుగ్రహ కృప కలిగి ఆ నరకాన్ని నుండి ఉత్తీర్ణత పొంది స్వర్గలోకం చేరతారని భక్తులకు చాలా విశ్వాసం ఉంటుంది. అందుకే చాలామంది మనము చూడడం జరుగుతుంది, కుక్కలకు రొట్టెలు పెట్టి కుక్కలను పూజించడం కూడా జరుగుతుంది. మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నప్పటికీ ఉత్తర భారతదేశంలో వీటికి పూజ చేయడం మనం చూడగలుగుతాం. ఓం శ్రీమాత్రే నమః.